హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారే అనుకుంటున్నాం. ఏంటి ఇప్పుడు ఫెస్టివల్ ఏమైనా ఉందా, ఏంటి పిండి వంటలు చేస్తున్నారా అనుకుంటున్నారా? ఫెస్టివల్ ఏం కాదండి, మా అన్నయ్య వచ్చాడు కదా, సో అదే మాకు పెద్ద ఫెస్టివల్ అనమాట. నైన్ ఇయర్స్ తర్వాత వచ్చాడు కదా, సో మా అన్నయ్యకి ఇష్టమైనవన్నీ చేసి పెడుతుంది మా అమ్మ. మా అన్నయ్యకి నచ్చిన ఇష్టమైనవన్నీ చేస్తూ మాకు కూడా నచ్చినవే చేస్తుంది అనమాట. అందులో ఒకటి ఇది వచ్చేసి శనగపిండితో చేసిన బూందీ కారాలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చేయక చాలా ఇయర్స్ అవుతుంది, ఎందుకంటే మేము శనగపిండి తినడం మానేసాం. మా అన్నకి ఇష్టమని చేసింది. ఇప్పుడైతే చాలా బాగుంటాయి. మా అమ్మ చేసే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా చాలా నచ్చుతుంది మీకైతే. నేను చెప్పాను కదా, మా అమ్మ మిల్లుకి పిండి పట్టించేటప్పుడే వాము జీలకర్ర వేసి పట్టిస్తుంది అనేసి. సో అలా అయితే పట్టించిన పిండి ఇదైతే ఇంకా సపరేట్గా మనం వేసుకోవాల్సిన పని లేదు, అందులో వేస్తే టేస్ట్ బాగుంటుంది. దేనికైనా వాడుకోవచ్చు, బజ్జీలకైనా కారాలకైనా ఇట్లా బూందీ కారాలకైనా. మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడైతే ఎక్కువ బూందీ కారాలు, బూందీ లడ్డు చాలా బాగా చేసేది, చాలా బాగా తినేవాళ్ళం. చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ స్వీట్లు తినేవాళ్ళం హాట్ కంటే. ఇప్పుడైతే అసలు ఇంకా స్వీట్స్ అంటేనే ముట్టుకోము, అలా అయిపోయింది ఏంటో మరి. ఇంకా మా తీసుకున్న పిండిలో ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి వాటర్ వేసుకుంటూ. చాలామంది కారం వేయరు, కారం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి కారం వేసి ట్రై చేయండి. మా అమ్మ చూపించింది కదా, ఆ క్వాంటిటీలో వాటర్ వేస్తూ అలా జారుగా కలుపుకోండి, అప్పుడే బూందీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనకి ఇలాంటి చిల్లుల గిన్నె ఉంటుంది, గరిటె ఉంటుంది, గిన్నె అయినా పర్లేదు గరిటె అయినా పర్లేదు, అలాంటివి తీసుకొని ఇంకా వేడి వేడిగా ఉండాలి నూనె, మామూలుగా కాకూడదు. బాగా వేడిగా ఉంటే అవి బాగా వేసిన వెంటనే పైకి వచ్చేసి రౌండ్గా వస్తాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట క్రిస్పీగా. అలా వేసుకున్న వాటిని ఇంకా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచేసి ఇలా ఒక స్టీల్ బౌల్లోకి తీసుకోవాలి. ఇవి మొత్తం చల్లారనివ్వాలి. మేమైతే మార్నింగ్ చేసాము ఇవి, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అంతా ఈవినింగ్ చేసాము. ఎందుకంటే అవంతా చల్లారితే టేస్ట్ బాగుంటుంది, వేడి వేడి మీద చేస్తే మెత్తగా అయిపోతాయి ఊరికి కదిలిస్తే. సో అందుకని మేము ప్రాసెస్ అంతా ఇంకా మిగిలిన ప్రాసెస్ ఈవినింగ్ చేసాం. అది ఎలా చేసామంటే ఫస్ట్ అయితే ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి వేసి మంచిగా దంచుకోవాలి. మీరు మిక్సీ కావాలంటే పట్టుకోవచ్చు, కానీ కచ్చా పచ్చగా దంచుకోవాలి, మెత్తగా పేస్ట్ చేయకూడదు. ఇంకొక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసి మనం దంచి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పో పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే టేస్ట్ డిఫరెంట్గా అనిపిస్తుంది మనకి. అది వేగుతున్నప్పుడు మంచి అరోమా వస్తుంది. ఆ స్మెల్ వచ్చే వరకు వేయించుకుంటే ఈ బూందీ కారాలు ఇంకా చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇంకా ఇది వేగాక మధ్యలో వేరుశనగ పప్పు, తెల్లపప్పులు కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని కూడా కొద్దిగా చల్లారిస్తే బాగుంటుంది. ఇంకా వేయించుకున్న పల్లీలు, తెల్లపప్పులు వేసుకొని మనం కారం కూడా వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. కారం కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్గా చేయి పెట్టకుండా ఫస్ట్ అది చల్లారే వరకు గరిటె తిప్పుకోవాలి. ఆ తర్వాత మనం చేయి పెట్టి కలిపితే మనకి ఎక్కడైనా చిన్న చిన్నగా కారం ఉండలు ఉన్నా కూడా చేయి పెట్టి మంచిగా మిక్స్ చేసుకుంటే ఇంకా ప్రతి బూందీకి పడుతుంది. ఫస్టే చేయి పెడితే కాలుతుంది కదా, సో అందుకని మేము అలా చేసాము. మీరు చల్లారాక కలుపుకోవాలనుకున్నా కలుపుకోవచ్చు, మీ ఇష్టం అదైతే. ఇంకా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకు అంటే అలా మిక్స్ చేస్తేనే కారం మంచిగా అన్నిటికీ పడుతుంది. సో అందుకని ఇంకా ఫైనల్గా కరివేపాకు వేయించి వేసుకోవాలి. ఫస్టే వేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, ఫస్టే వేస్తే అది పొడి పొడిగా అయిపోతుంది. అదే ఫైనల్గా వేస్తే కరివేపాకు కొద్దిగా అలా ఉంటుంది కదా అనేసి మేము అలా వేసాము. ఇలా కలుపుకొని మంచిగా ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఆనియన్స్తో తింటే చాలా బాగుంటుంది, లేదు అంటే బొరుగుల మిక్చర్లో అయినా తినేయచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అసలు ఈ బూందీ కారాలు మీ మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.